మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number nine five one five four double six seven one eight. Hi friends, అందరికీ నమస్కారం అండి. రాగల పౌర్ణమి తిథిలోపు ఆడ స్నేహితుల రీత్యా కుంభరాశి జాతకులు మీ జీవితంలో జరగబోతుంది ఇదే. వారిని అసలు గుడ్డిగా నమ్మొద్దు. వారు నూతనంగా పరిచయం అవుతున్న వారు కావచ్చు, మీ జీవితంలో ఆల్రెడీ ఉన్నవారు కూడా కావచ్చును. వారి విషయంలో ఎంత అప్రమత్తంగా ఉండగలిగితే అంత మంచిది. అసలు కుంభరాశి వారి జాతకులకు ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు, ఎవరితో వీరు జాగ్రత్తగా ఉండాలి, వారి వలన మీకు ఎటువంటి నష్టం అయితే సంభవించబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి వారి జాతకులు ఈ పౌర్ణమి తిథిలోపు ఉన్నతవంతమైనటువంటి ఆలోచనలు చేస్తారు. జీవితంలో ముందుకు వెళ్లడం కోసం ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి మిమ్మల్ని మీరు చాలా వరకు కూడాను మార్చుకుంటారు. మీ మీద మీకు నియంత్రణ శక్తి అధికమవుతుంది. అయితే మీరు ఇక్కడ చేస్తుందల్లా ఒకటే పొరపాటు అండి. మీ గురించిన ప్రతి సమాచారాన్ని కూడాను మీ యొక్క స్నేహితులకు తెలియజేస్తున్నారు. కుటుంబ సభ్యులకు తెలియపరచడంలో తప్పేమీ లేదండి. వారు మీ చెడుని ఎప్పుడు కూడా కోరుకోరు. ఎందుకంటే మీరు ఉన్నతవంతంగా ఉంటే చూసి సంతోషించేవారు వారే అవుతారు. కానీ మీ యొక్క స్నేహితులు అందరూ ఒకేలాగా ఉండరండి. మీరేమో స్నేహానికి పెద్దపీట వేస్తారు, అందరూ మంచి వారే అనుకుంటారు, మీరు ఒక గ్యాంగ్ అనుకుంటారు, మీ యొక్క సంతోషం వారికి చాలా ముఖ్యము అనుకుంటారు. కానీ అందరూ అలాగే ఉండరు. కానీ అందరూ అలాగే ఉండరండి. ఒకరు సంతోషపడుతున్నారు, పై స్థాయికి వస్తున్నారు అంటే కాళ్లు పట్టుకుని కిందకు లాగేసే వ్యక్తులు అధికంగా ఉంటారు. మీ చుట్టూరా ఇంకా ఉంటారు. ఎందుకంటే మీకు నరదృష్టి అధికంగా ఉంటుంది. మీరు అందరికీ తలలో నాలుకలాగా ఉంటారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి.
మీ యొక్క ఆలోచన విధానం అందరికీ నచ్చుతుంది. ఇదే ఈ అసూయతోనే మీ ఆడ స్నేహితులు కుంభరాశి జాతకులు ఆడవారు అయినా మగవారు అయినా మీరు ఆడ స్నేహితుల రీత్యా ఇబ్బంది కలగబోతుంది. ఈ యొక్క పౌర్ణమి తిథిలోపు మీరు చాలా వరకు కూడా పెద్దగా ప్లాన్ చేసుకున్నటువంటి ఒక విషయంలో వారి యొక్క పాత్రతో అంతా కూడా తలక్రిందులైపోతుంది. కాబట్టి ఎవరికి ఏమీ చెప్పొద్దు. అనుకున్న పని అనుకున్నట్లుగా అయిపోయిన తర్వాత అందరికీ తెలుస్తుందండి. ముందుగానే మీరు చెబితే గనక అందులో కష్టాలు మొదలవుతాయి. ఈ ఆడ స్నేహితులు మీకు చాలా వరకు కూడా పరిచయం అయిన వారు కావచ్చు, ఇప్పుడే నూతనంగా పరిచయం అవుతున్న వారు కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, అందరి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అంటే వారితో వెళ్లి తగాదాలు పెట్టుకుని గొడవలు పెట్టుకుని వారికి దూరంగా ఉండడము, ఫ్రెండ్షిప్ కట్ చేయడం లాంటివి చేయమని కాదండి. మీకు మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితే గనక మీ యొక్క జీవితం అయితే బాగుంటుంది. లేకపోతే గనక ఇబ్బందులు తప్పవు. తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు మాత్రము ఖచ్చితంగా మీరు చేయవలసిన పని ఏమిటంటే గనక మీ ఇంటి పూజ గదిలో ఇంటి నుండి బయటకు వచ్చేటప్పుడే తెలుపు రంగు పుష్పాలతో పరమశివుణ్ణి మీరు పూజించుకోండి. ఆ తర్వాత ఏమిటంటే గనక ఆ యొక్క ఒక పువ్వును తీసి ఆడవారు అయితే గనక కుంభరాశి వారి జతకులు మీ యొక్క జడలో పెట్టుకోండి. అలాగే మగవారు అయితే గనక ఆ యొక్క పువ్వును మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఆ తర్వాతే ఇంటి నుండి బయలుదేరి బయటకు రండి. అప్పుడు మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. పరమశివుని అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.